Hi guys, welcome back to our channel R R vlogs twenty eight channel. So ఈరోజు అయితే మా మామయ్య వాళ్ళందరూ పనస తోట దగ్గరికి వెళ్ళారు. ఒక్క చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి. నాకు పనసకాయలు అంటే చాలా ఇష్టము. చాలా పెద్ద తోట, జామ చెట్లు, మల్లె చెట్లు ఇలా చాలా ఉన్నాయి.
నువ్వు తిన్నావా?
సో కాయలన్నీ పండిన కాయలన్నీ బాగా కోస్తున్నారు.
వాళ్ళమ్మ కార్తీక్ పోతుంది. పసుపు తెగిందా ఉన్న పసుపు
సో పనసకాయలు అయితే తీసే కోసిన వెంటనే కట్ చేసుకొని తినకూడదు, దాని అవి అంత టేస్ట్ ఉండవు. సో మేమైతే ఒక టూ త్రీ డేస్ తర్వాత జాక్ ఫ్రూట్ కటింగ్ అనేది స్టార్ట్ చేసాము. సో ముందుగా నైఫ్కి ఆయిల్ అప్లై చేసాము, దానివలన ఈజీగా కట్ అవుతుంది. అండ్ పనసకాయలకి పాలు వస్తాయి కదా, ఆ పాలు అనేది అంటుకోదు. సో చాలా ఈజీగా కట్ అవుతుంది ఫ్రూట్ అనేది. సో ఆ పనస తొనలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇలా పనస తొనలు అనేవి చాలా టేస్ట్ ఉన్నాయి, ఎల్లో కలర్లో ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి. సో మీకు ఈ వీడియో నచ్చినైతే నచ్చినట్లయితే please do subscribe for our channel. Thank you for watching.